ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మీనరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు నెల మూడవ తేదీ ఆదివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా మీ యొక్క జీవితం ఎటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఈ రోజున ఎటువంటి అశుభ ఎటువంటి శుభ ఫలితాలు మీకు కనిపించబోతున్నాయి, అలాగే ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల పరిస్థితులు కూడా మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా మీకు ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు అదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే కనుక మీనరాశి అనేది రాశి చక్రంలో పన్నెండవ రాశి. పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు పట్టువీడనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షతను కూడా వీరు కలిగి ఉంటారు. అదేవిధంగా వీరికి అందంపై ఆసక్తి అనేది అధికంగా ఉంటుందండి. ఈ యొక్క రాశివారు బంధాలకు, అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రోజున వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం కనుక మనం గమనించినట్లయితే మీకు అంతా కూడా బాగుంటుంది అని అసలు మీరు ఈ రోజున ఏం చేయాలి అని అనుకుంటున్నారో వాటి అన్నిటిని కూడా మీరు చేయడానికి ఈ రోజున చాలా అతి అద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి అదేవిధంగా ఒక కోర్టుకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా కానీ ఏ సమస్యలు ఉన్నా అన్ని సమస్యలు కూడా పరిష్కారం అవుతాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు అన్నీ మంచి జరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా మంచి లాభాలను కూడా మీరు వ్యాపారంలో చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. మీరు అయితే స్వతంత్రంగా ఉండి తాజా పెట్టుబడులు వ్యవహారాల విషయాల్లో అయితే మీ యొక్క సొంత నిర్ణయాలను అయితే అస్సలు తీసుకోకండి. మీ యొక్క గుండె చప్పుడు కూడా మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క గుండె చప్పుడుతో సరిసమానంగా మీకు అయితే వారి యొక్క ప్రేమ సందేశాన్ని అయితే వినిపిస్తాయి. ఇక మీరు ఈరోజు అయితే మీ యొక్క ఖాళీ సమయాల్లో అత్యాధునికమైనటువంటి కార్యక్రమాలను అయితే చేపట్టాలని అనుకుంటున్నారు. కాబట్టి మీరు ఈరోజు మీరు అనవసరమైనటువంటి వాగ్వాదాలతో మీరు దూరంగా ఉండవలసినటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. ఇక అదేవిధంగా ముఖ్యంగా చెప్పాలి అంటే మీ యొక్క వైవాహిక జీవితంలోకి అద్భుతమైనటువంటి రోజుగా ఈ రోజును చెప్పుకోవచ్చు. ఈరోజు మీ యొక్క మనసు అనేది అత్యాధునిక ఆధ్యాత్మిక కార్యక్రమాలని ఎక్కువగా మక్కువ అనేది చూపిస్తూ ఉంటుంది. ఇది మీ యొక్క మానసిక ప్రశాంతతకు కారణమై ఉండబోతుంది. ఇక మరీ ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక అసలు ఎటువంటి ఫోన్ కాల్ అనేది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు, దానివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకైతే చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నాము అన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అయితే ఈ రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మధ్యాహ్నం మూడు గంటల తర్వాత మీ యొక్క స్నేహితులు కావచ్చు, లేదంటే మీ యొక్క జీవితంలో ఉండేటువంటి మీకు తెలిసినటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే మీ యొక్క బంధుమిత్రులు కావచ్చు, ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా మీరు అయితే ఒక గుడ్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకున్నటువంటి అంశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీరు మీ యొక్క జీవితంలో చాలా కాలంగా దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ని అయితే మీరు వారితో షేర్ చేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. అంటే ఒక ఫోన్ కాల్ ద్వారా ఆ విషయాన్ని వారు మీకు చెప్తారన్నమాట. ఈ వార్త అనేది మీకు చాలా ఆనందాన్ని కలిగించేసినటువంటి వార్త అని చెప్పుకోవచ్చు. కానీ ఈ యొక్క రాశి వారు అయితే మీ యొక్క జీవితం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు కూడా లేకపోలేదు. అదేవిధంగా చూసినట్లయితే ఈరోజు మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కొంతమంది అపరిచిత వ్యక్తుల్లో మీరు మోసపోయేటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు అయితే ఈ యొక్క అంశంలో తగినటువంటి జాగ్రత్తలను ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు మరీ ముఖ్యంగా మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం గమనించినట్లయితే ఒక వ్యక్తి అంటే అనుకున్నటువంటి ఒక వ్యక్తిని నమ్మి మీ యొక్క జీవితంలో అంటే మీరు మీ చేతిలో ఉండేటువంటి డబ్బును అంతా కూడా పోగొట్టుకునేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో మీనరాశి వారు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీనరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే హనుమాన్ చాలీసను పఠించండి, దుర్గాదేవి చాలీసను పఠించండి. అదేవిధంగా అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. మీ కష్టాలు అనేవి కూడా తొలగిపోతాయి. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.